హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి తెలంగాణ స్పెషల్ అండి. తెలంగాణలో పెళ్ళిళ్ళైన దావత్ అంటేనే ఇది అనమాట. అలా అట్లుంటుంది మనతో అన్నట్టు హైదరాబాదు తెలంగాణ ఫుల్ స్పెషల్ బగారా అన్నం, బగారా రైస్ అని కూడా అంటారు. దీన్నైతే ఇప్పుడు ఎలా చేసాలో చూసేద్దాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. ఫస్ట్ అయితే నేను ఒక బాండీ పెట్టుకున్నాను. ఈ బాండీ కొంచెం సిమ్లో పెట్టుకొని బాండీ హీట్ అయ్యాక నేను దీంట్లో ఆయిల్ వేయలేదండి. మామూలుగా అయితే కొంచెం పెళ్ళిళ్ళల్లో, ఫంక్షన్స్లో, ఇంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆయిల్ వేస్తే ఫిఫ్టీ పర్సెంట్ నెయ్యి వేసుకుంటాము. కొంచెం క్వాంటిటీయే కదా అన్నట్టుగా నేను మొత్తము నాలుగైదు టేబుల్ స్పూన్స్ పెద్దది అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అంత నెయ్యి వేసుకున్నాను బాగా. ఈ నెయ్యిలో జీడిపప్పు బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించేసుకుందాం. చూడండి, దూరగా వేగిపోయాయి. ఇంకా ఎక్కువ ఉంచితే ఇంకా మాడిపోతాయి. ఇప్పుడు ఈ స్టేజీలో జీడిపప్పు తీసేసుకుందాం. తీసుకున్నాం కదా. ఇప్పుడు అదే బాండీలో అదే నెయ్యిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు బాగా సన్నగా తరుక్కొని వేసుకోండి. వేగేటప్పుడు తొందరగా వేగుతాయి. బాగా మగ్గేటప్పుడు కూడా బాగా పొరలు పొరలుగా తరిగి చాలా బాగుంటుంది అన్నమాట.
మానసిక ఒత్తిడిలకు కారణం కూడా ఈ నిద్రలేమి. రోజుకు ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోని వారు బీపీ, షుగర్లు మరియు అనేక రోగాలను కొని తెచ్చుకున్న వారవుతారు. సహజ సిద్ధంగా మీ నిద్రలేమిని తగ్గించుకోవాలని అనుకునేవారు కింద నెంబర్లను సంప్రదించగలరు. నిద్రలేమిని తగ్గించుకోండి.
చూడండి, అసలు చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోయింది కదా. ఇంకొక రెండు నిమిషాలు ఉంచేద్దాము. ఇప్పుడైతే ఈ తెలంగాణ స్పెషల్, హైదరాబాదీ స్పెషల్ బగారా రైస్కి బాగా టేస్ట్ తెప్పించే ఇది షాజీరా. ఈ షాజీరా లేకపోతే మీరు బగారా రైస్ చేయటమే మానుకోండి. ఎందుకంటే ఈ షాజీరా వల్లే ఈ బగారా రైస్కి సూపర్ టేస్ట్ వస్తుంది అన్నమాట. అది వేసాక ఒక రెండు నిమిషాలు అలా బాగా మగ్గిపోయాలన్నమాట. ఉల్లిపాయలతో సహా దీంట్లో షాజీరాలో ఉన్న పచ్చివాసన కూడా పోతుంది. ఈ రెండు అలా మగ్గిపోతూ ఉండగా ఇప్పుడైతే మనకి హోల్ గరం హోల్ పలావ్ దినుసులు ఉంటాయండి. ఏంటి మరాఠీ మొగ్గ, చెక్క, లవంగం, యాలుక్కాయి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇది చెక్క, మరాఠీ మొగ్గ, యాల యాలక్కాయి, లవంగాలు, అనాస పువ్వు, జాపత్రి అన్నీ మొత్తం వేసేస్తున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు బాగా ఉల్లిపాయలతో సహా వీటిని కూడా నెయ్యిలో వేయించేసుకుందాము. ఇప్పుడు మనం వేసిన పలావ్ దినుసులు, ఉల్లిపాయలు మొత్తం బాగా మగ్గాయి. మరీ హండ్రెడ్ పర్సెంట్ మగ్గకూడదండి, ఒక ఎయిటీ పర్సెంట్ మగ్గితేనే మనం తినేటప్పుడు టేస్ట్గా బాగుంటుంది. ఎప్పుడైతే ఒక టేబుల్ క్వాంటిటీని బట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మనం ఏం చేసే క్వాంటిటీకి ఒక టేబుల్ స్పూన్ ఒకటి, తర్వాత half one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. తర్వాత అయితే చీల్చుకున్న రెండు పచ్చిమిర్చి మూడు, అది స్పైసీకి తగ్గట్టు, పిల్లలు తినేదైతే కొంచెం స్పైస్ తగ్గించుకొని, లేకపోతేనేమో కొంచెం మనం తినాలనుకుంటే కొంచెం పెద్దగా నాలుగైదు వేసుకోవచ్చు. నేనైతే మా పిల్లలకే ఎక్కువగా ఇష్టంగా చేస్తాను ఏది చేసినా, అందుకే వాటికి కాబట్టి రెండే చేశాను. రెండు వేసి ఈ ఉల్లిపాయలు, ఈ పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి పచ్చిమిర్చి బాగా మగ్గేంత వరకు సిమ్లో ఉంచుకొని బాగా తిప్పాలి. ఇప్పుడైతే ఒక్కటే చిన్న టేబుల్ స్పూన్ గసగసాలు, తర్వాత కొంచెం టేస్టింగ్ సాల్ట్ మొత్తం కలిపి కలుపుకుందాం బాగా.
ఏపీ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా గవర్నర్ అబ్దుల్ నజీర్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించారు.
ఇప్పుడు పలావాకు నాలుగైదు, అంటే నేను కట్ చేసేసాను, పెద్ద పెద్దగా పొడవుగా అసలు అన్నంలో సగం అయ్యే ఉంటాయి అన్నట్టుగా కట్ చేశాను. ఇప్పుడు బాగా కలుపుకుందామండి.
ఏపీ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కలిసి
కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఒక గంట సేపు కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని
వైసీపీ సర్వీస్ సభలో ప్రముఖులు
నీళ్లు తీసేసి బియ్యం వరకు దీంట్లో వేసేసుకుందాము.
సభలో నిరసన వ్యక్తం చేశారు. సేవ్ డెమోక్రసీ అంటూ నినాదాలు.
అయితే వైసీపీ ఎమ్మెల్యేల నినాదాల
మన ఇష్టం అండి, ఇది మామూలుగా చేసుకోవచ్చు, లేకపోతే ఇదే బియ్యం ప్లేస్లో బాస్మతి రైస్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేసుకున్న బియ్యాన్ని మనం ముందుగా వేయించుకున్న మసాలాకి చాలా జాగ్రత్తగా బియ్యానికి పట్టేటట్టు బాగా కలుపుకుందాం.
ఎన్నికల్లో చావు దెబ్బ తగిలిన వైసీపీ అధినేత
బాగా అలా పట్టి ఒక రెండు నిమిషాలు అలా వదిలేసాక చూడండి,
అసెంబ్లీ లోపలికి వైఎస్ జగన్ కారును అనుమతించేందుకు
ఇప్పుడు వాటర్ అండి, ఈ బియ్యానికి తగ్గట్టు క్వాంటిటీ వాటర్ పోసేసుకుందాము. నేను ఏ దేంతో మనము నేను కాదండి, మనం దేంతో అయితే తీసుకుంటామో దాంతో ఒక్క గ్లాస్కి ఒకటి బావే సరిపోతుంది బగారా రైస్కి. చాలా పొడిగా చాలా చాలా చక్కగా అసలు అంటుకోకుండా చాలా నీట్గా రావాలి అని అంటే ఒక గ్లాస్కి ఒకటి పావే సరిపోతుంది. ఈ అన్నము ముందుగానే మనం బియ్యం నానబెట్టాం కాబట్టి వాటర్ వేసుకున్నాక ఎలా పడితే అలా తిప్పుకోకూడదండి. ఒకసారి అలా ఒకసారి అలా తిప్పుకొని మనకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ ఇప్పుడే వేసుకొని టేస్ట్ కూడా చూసేసి ఇంకా సిమ్లో పెట్టే, సిమ్లో కాదండి హైలో, మనకి పొంగొచ్చేంత వరకు హైలో పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకుందాం. ఇంత ప్రొసీజర్ మటుకి మన రైస్ కుక్కర్లో విడిగా చేసుకొని ఈ వాటర్ పోసుకొని కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. అదైతే కరెక్ట్గా టెన్ టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ స్టేజీలో మనకి సాల్ట్ కూడా సరిపోయిందో లేదో చూసుకున్నాను, కరెక్ట్గా ఉంది. ఇప్పుడు నేను చెప్పాను కదా హైలో పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంచేసాను అంటే చూడండి తెరులుతా పొంగొస్తుంది కదా, చాలా చక్కగా స్మెల్ కూడా ఎంత చక్కగా ఉందండి స్మెల్.
రోజులు ఇలాగే
ఇప్పుడు ఒకసారి మనం అలా తిప్పుకొని ఈ స్టేజీలో కొత్తిమీర వేసుకుందాం. కొంచెం పుదీనా కూడా అస్సలు చాలా బాగుంటుంది బగారా రైస్లోకి, కానీ మా పిల్లలు ఎందుకో ఇష్టపడట్లేదు, అందుకని నేను కొత్తిమీరే వేసాను, నేను పుదీనా వేయలేదు. ఈ కొత్తిమీర వేసాక ఒక్కసారి అలా తిప్పుకొని ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ అండి, ఫిఫ్టీన్ మినిట్స్ చెప్తున్నాను కదా, అస్సలు మీరు దాన్ని కదిలించకుండా మీ పని మీరు చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత తెరులుతూ ఉంది కదా, ఒక రెండు నిమిషాలు అలా తెరలనిచ్చుకున్న తర్వాత మనం కొత్తిమీర వేసి అది ఒక్కసారి అలా తిప్పేసుకోండి. ఇంకెక్కువ అవసరం లేదండి, లేకపోతే అన్నం అనేది విరిగిపోయి మనకి బగారా రైస్ అస్సలు బాగోదు. చూడండి ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టమన్నాను కదా, మధ్యలో ఒక్కసారి తీసి చూస్తాను. చూడండి ఎంత చక్కగా ఉందో.
ఒక్క ఫైవ్ మినిట్స్లో మనకి అసలు టేస్టీ టేస్టీగా బగారా రైస్ రెడీ అయిపోతుందండి. మళ్ళీ ప్లేట్ పెట్టేసుకుందాం.
Rates. There was increase in black money due to smuggling of I M F L across the border districts. These policy practices have caused irreparable
చూడండి, ఇప్పుడు తీసేద్దాం. చూడండి, బోలా అద్దిరిపోలా అన్నట్టుగా ఉంది కదా. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను.
even the essential
ఇలా మనము ఎంత పొడి పొడిగా ఉంటుందో రైస్ కూడా చూపించి, ఇంకా లాస్ట్లో అయితే మనం ముందుగా వేయించుకున్న కాజుని కూడా పైనుంచి వేసేసుకొని మనకి సర్వింగ్ ప్లేట్ సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి, అంతే. తెలంగాణ స్పెషల్ బగారా అన్నం రెడీ.
liabilities has become challenging.